Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైతే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975, 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మా ఛానల్ని కనుక మొదటిసారి మీరు విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, చాలామంది మాకు అడుగుతున్నారు పిల్లలు నులి పురుగులతో బాధపడుతూ ఉన్నారని. ఈ నులి పురుగులు అనేది కలుషితమైన ఆహార పదార్థాలు తినడం ద్వారా కడుపులో తయారవుతుంటాయి. ఇవి కొంతమందికి మోషన్ ద్వారా బయటకు వస్తాయి, కొంతమంది కడుపులోనే ఉండి ఇన్ఫెక్షన్ చేసి కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి, అంతేకాకుండా ఆస్తమా, చాలామంది కూడా చలికాలం ఎక్కువగా ఆస్తమాతో బాధపడుతుంటారు. ఈ ఆస్తమాతో బాధపడుతున్న వారికి క్షయ, దగ్గు, సో ఇలాంటి వాటితో బాధపడుతున్న ఈ మూడు రకాల వ్యాధులతో బాధపడుతున్న వారందరికీ ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. వావిలి చెట్టు. ఈ వావిలి చెట్టు అనేది మనం సహజంగా రోడ్డు పక్కన కానివ్వండి, కట్టెల మీద కానివ్వండి, ఇలా పెరుగుతూనే ఉంటుంది. ఈ వావిలి చెట్టులో దాదాపు 1000కు పైగా ఔషధ గుణాలు అనేది ఉన్నాయి. ఎన్నో రకాలైనటువంటి ఔషధాలకు ఈ వావిలి రసాన్ని, చెక్కను, వేర్లను, బెరడులను వాడుతూ ఉంటారు. ఇవి ఇప్పుడు ప్రస్తుతానికి మనం చెప్పబోయే ఈ చిట్కాలో ఈ వావిలి చెట్టు యొక్క ఆకుల్ని తీసుకోండి. వావిలి చెట్టు యొక్క ఆకులు తీసుకొని 1 లీటర్ రసం వచ్చే వరకు ఈ ఆకుల్ని దంచి రసం తీయండి. లీటర్ రసం వచ్చిన తర్వాత ఈ వావిలాకు రసంలో మీరు దానికి సరిపడంత బెల్లాన్ని తీసుకొని పాకం వచ్చేలా కలపండి. బెల్లాన్ని మెల్లగా దంచి పాకం వచ్చేలాగా చేయండి. చిన్నగా మంట మీద పెట్టినా అనుకోండి, కొద్దిసేపటికి బెల్లం కరిగి పాకంలా తయారవుతుంది. దీన్ని నిల్వ ఉంచుకోండి. దీన్ని నిల్వ ఉంచుకొని రోజుకు పొద్దున 2 స్పూన్స్, రాత్రి 2 స్పూన్స్ ఇలా కనుక రోజు తింటూ ఉంటే మీకు ఒక నెల 2 నెలల్లోనే ఆస్తమాతో బాధపడుతూ ఉన్నా, దగ్గుతో బాధపడుతూ ఉన్నా, నులిపురుగులతో బాధపడుతూ ఉన్నా సరే, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ఈ 2-3 నెలల్లో మీకు శాశ్వతంగా నయమైపోతుంది. ఓకే, అంతే. ఇదే కనుక మీరు ఇంకా రెగ్యులర్గా వాడుతూ ఉన్నారనుకోండి, అలవాటు 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు వాడుతున్నారు అనుకోండి, మీ ఆయుష్ వృద్ధి కూడా పెరిగి దాదాపు 100 సంవత్సరాల వరకు కూడా మీకు ఎలాంటి వ్యాధి రాకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హెల్తీగా ఉంటారు. సో ఈ విషయం అనేది నేను ఫిలిప్పీని వైద్యశాస్త్రం అనేటువంటి ఒక పురాతన పుస్తకంలో దీని గురించి చదివాను. ఇది నాకు చాలా నచ్చింది కాబట్టి మీకు ఈరోజు వీడియో ద్వారా ఈ విషయం మీకు చెప్పాలనుకున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.